హలో ఎవ్రీవన్, చదువుకోండి firstu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ప్రీవియస్ PYQ చూడబోతున్నాం. ఎందుకంటే జనవరి 27వ తారీఖున మనకి చాలా ఎగ్జామ్స్కి general studies and mental ability exam రాబోతుంది. సో లేటెస్ట్ పేపర్, ప్రీవియస్ పేపర్స్లో క్వశ్చన్స్ కొన్ని చూద్దాం. అప్పుడు ఎగ్జామ్ ట్రెండ్ అర్థం అవుతుంది. సో టైం వేస్ట్ చేయకుండా క్వశ్చన్కి వెళ్దాం. 2025 మే 6న జర్మనీ 10వ ఛాన్సలర్గా Friedrich Merz ఎన్నికను చారిత్రాత్మకంగా ముఖ్యమైనదిగా మార్చిన అంశం ఏంటి? మొదటి ఆప్షన్, ఆయన ఛాన్సలర్గా మొదటి క్రిస్టియన్ డెమోక్రటిక్ యూనియన్ నాయకుడు. ఆయన జర్మనీ చరిత్రలో అతి చిన్న వయస్కుడైన ఛాన్సలర్. మూడో ఆప్షన్, ప్రజా ఓటు ద్వారా నేరుగా ఎన్నికైన మొదటి ఛాన్సలర్. నాలుగో ఆప్షన్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత మొదటిసారిగా బుండెస్టాగ్లో ఓటింగ్లో రెండవ రౌండ్లో ఆయన ఎన్నికయ్యారు. ఈ నాలుగిట్లో ఏది కరెక్టు? పాస్ చేసి మీకు ఆన్సర్ తెలిస్తే ఒకటి మనసులో అనుకోండి. సో ఇప్పుడు ఆన్సర్ చూద్దాం ఫ్రెండ్. ఆన్సర్ వచ్చి నాలుగో option. He was elected in the second round of Bundestag voting first since World War II. Matter ఏంటంటే మే 6, 2025 జర్మనీలో ఈయన వైస్ ఛాన్సలర్గా ఎన్నికయ్యారు. కానీ మొదటిసారి ఓట్లు లెక్కేసినప్పుడు 310 ఓట్లు వచ్చినాయి. 6 ఓట్లు తగ్గినాయి. ఏంటి ఈయన గెలవడానికి. రెండో రౌండ్లో కౌంటింగ్ చేసినప్పుడు ఆయన గెలిచారు. ఈ వరల్డ్ వార్ తర్వాత ఫస్ట్ టైం ఇలా జరిగిందంట ఛాన్సలర్ ఎలక్షన్స్లో, ఛాన్సలర్ క్యాండిడేట్ ఎలక్షన్లో. సో ఇది మనకి క్వశ్చన్గా ఇచ్చేసాడు. ఎక్కడో ఏదో ఎలక్షన్ జరిగితే అది చారిత్రాత్మక ఘట్టం వాళ్ళ దేశం వాళ్ళకైతే, మనకి కరెంట్ అఫైర్ అని ఇక్కడ తెచ్చిపడేశారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీ కామెంట్లో కామెంట్ తప్పకుండా చేయండి. Thank you. మీ అలాగే లైక్ చేసి, షేర్ చేసి మీ చదువుకునే ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని పంపించేయండి. ఫన్గా అందరం ఎగ్జామ్కి ప్రిపేర్ అయిపోదాం.